పిఠాపురంలో కొత్తగా రాష్ట్రం ఏర్పడిన తర్వాత థర్టీ బెడెడ్ హాస్పిటల్ నిర్మాణం తెలుగుదేశం పార్టీ హయాంలో చేశాం. మొట్టమొదటిసారి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం వచ్చాక నూట ఇరవై ఆరు రకాల మందులు ప్రతి పిహెచ్సిలోనే ఉండే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అది చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పిహెచ్సి పెట్టి వన్ ఇయర్ అయింది. ఆ సందర్భంగా ఇక్కడ కార్యక్రమం చేసుకున్నందుకు వాళ్ళందరికీ, స్టాఫ్కి, డాక్టర్లకి అందరికీ కూడా, నర్సెస్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే పిఠాపురానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ఆరోగ్యం మీద కూడా ఆయన కూడా దృష్టి పెట్టారు. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వంలో పేదవాళ్ళకి వైద్యం చేయడం అన్నది చాలా ఇంపార్టెంట్. శ్రద్ధ కూడా తీసుకుని నార్మల్ డెలివరీస్ అయ్యేలాగా ప్రతి చోటకి పంపకుండా మన చోటే వైద్యం అయ్యే విధానంలో మరి మీరు అందరూ పనిచేస్తున్నట్టు పనిచేస్తున్నందుకు నార్మల్ డెలివరీస్ కూడా అక్కడ మన పిఠాపురం సిహెచ్సి అది సిహెచ్సిలో కూడా బాగా జరుగుతున్నాయి. ఇదే విధానాన్ని కంటిన్యూ చేస్తూ ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి, ఎందుకంటే అన్నింటికంటా డాక్టర్కి అదృష్టం ఏంటంటే ప్రాణదానం, అలాగే నర్సెస్ కాదు. మరి అంత ఓపికగా చూసేవాళ్ళు ఎవరో ఉండరు. అందుచేత మీ అందరికీ మంచి పేరు వచ్చేలాగా, ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా పిహెచ్సి నడవాలని కోరుకుంటున్నాను.